Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మీ భూమి వెబ్సైట్లో మన యొక్క భూమికి సంబంధించి మన యొక్క Aadhaar నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సో ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, గత వైసీపీ ప్రభుత్వం మనకి భూ సర్వే అనేది చేయడం జరిగింది. సో ఈ భూ సర్వే చేసేటప్పుడు చాలామంది రైతులు కంగారు పడ్డారు. సో మన యొక్క భూమి అనేది మన యొక్క ఆధార్కే లింక్ అయిందా లేదా, అలాగే లింకు వేరే వాళ్ళది ఏమన్నా అయిందా లేదా అని చెప్పేసి ఈ వీడియో ద్వారా మన యొక్క మీ భూమి వెబ్సైట్లో ఎటువంటి లాగిన్ లేకుండా మన యొక్క మీ భూమి వెబ్సైట్ ద్వారా మన యొక్క భూమి ల్యాండ్ అనేది మన యొక్క సొంత భూమికి మన యొక్క Aadhaar నెంబర్ లింకింగ్ స్టేటస్ అనేది, అంటే మన యొక్క Aadhaar నెంబర్ లింక్ అనేది స్టేటస్ ఉందా లేదా, లింక్ అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చండి. ఎందుకంటే ఈ వీడియో మీకు చేయడానికి ముఖ్య ఉద్దేశం, గత వైసీపీ ప్రభుత్వం భూ సర్వే చేసింది కాబట్టి మన యొక్క భూమి అనేది మన పేరు మీద ఉందా లేకుంటే వేరే వాళ్ళ యొక్క పేరు మీద ఉందా అని చెప్పేసి ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. సో భూ సర్వే చేసినప్పుడు గత ప్రభుత్వము మనకి ప్రతి ఒక్కరికైతే పేర్లు అయితే రావడం జరిగింది. ఇన్ కేస్ ఇప్పుడు ఆ యొక్క భూ సర్వే చేసినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు చాలామంది కంగారు పడుతున్నారు. సో నిజంగా మా పేరు మీద ఉందా లేదంటే వేరే వాళ్ళ పేరు మీద ఎక్కాయా అని చెప్పేసి చాలామంది అయితే కంగారు పడుతున్నారు. సో ఇప్పుడు మనకి కూటమి ప్రభుత్వం అయితే రావడం జరిగింది. సో భూ సర్వే సంబంధించి మొత్తము మనకి లాక్ చేయడం జరిగిందండి. సో గతంలో చేసినటువంటి భూ సర్వే ఏవైతే ఉన్నాయో ఆ సర్వేస్ అన్ని మొత్తం మనకి ల్యాండ్కి సంబంధించి మొత్తం భూమికి సంబంధించి మన యొక్క సర్వే అనేది మొత్తం క్లోజ్ చేయడం, లాక్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మన యొక్క భూమి అనేది మన యొక్క ఆధార్కి లింక్ అయిందా లేదని చెప్పేసి మన యొక్క ఖాతా నెంబర్ ద్వారా కానీ రైతు యొక్క Aadhaar నెంబర్ ద్వారా కానీ మనం తెలుసుకోవచ్చండి. సో ఎటువంటి లాగిన్ లేకుండా మన యొక్క మొబైల్లోనే మనమే తెలుసుకునే విధంగా మీ భూమి వెబ్సైట్లో మనం తెలుసుకోవచ్చు ఆ ప్రాసెస్ అనేది. సో ఆ ప్రాసెస్ అనేది మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది పది మంది రైతులకు షేర్ చేయడం జరుగుతుంది యూట్యూబ్. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మన ఛానల్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు భూ సర్వే సంబంధించి గతంలో చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరైతే ఒకసారి చెక్ చేసుకోండి. మీ యొక్క భూమికి అనేది మీ యొక్క Aadhaar నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. సో ఆ ప్రాసెస్ అనేది స్టెప్ బై స్టెప్ అయితే మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. సో మరింత లేట్ చేయడం topic, let's go.
So friends, మీరు first of all Google Chrome అయితే ఓపెన్ చేయండి. సో మీ మొబైల్లో ఏదైతే ఉందో క్రోమ్ బ్రౌజర్ అనేది, ఆ క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేసి ఇక్కడ సెర్చ్ బార్లో మీ భూమి అని చెప్పేసి టైప్ చేయండి. సో టైప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి త్రీ అప్డేట్స్ అయితే వస్తాయండి. మనకి మీ భూమి ఏపీ వన్ బి అడంగల్ అని చెప్పేసి. సో ఆ రెండింటి కాకుండా లాస్ట్ థర్డ్ ఆప్షన్ ఉంది కదా, మీ భూమి రెండు వేల ఇరవై ఐదు ఆర్ఓఆర్ వన్ బి అడంగల్ ఈ పాస్బుక్ డౌన్లోడ్ ఎఫ్ఎంబి అని చెప్పేసి ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి మీ భూమి పోర్టల్, అలాగే డౌన్లోడ్ ఈ పాస్బుక్, అలాగే విలేజ్ ల్యాండ్ డిప్కేస్, అలాగే Aadhaar లింకింగ్ స్టేటస్. ఈ Aadhaar లింకింగ్ స్టేటస్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి చెక్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మీకు మీ భూమి పోర్టల్ అనేది నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీ భూమి సంబంధించి భూమి యొక్క రికార్డు ప్రజా పోర్టల్ అయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ అని చెప్పేసి రెవెన్యూ శాఖ అని చెప్పేసి రావడం జరుగుతుందండి. సో ఇక్కడ నుంచి మనకి త్రీ టైప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనకి మీ దరఖాస్తు వివరాల కోసం క్లిక్ చేయండి. అంటే ఇక్కడ మనకి రికార్డు సంబంధించి సమాచారం కానీ, సో ఇక్కడ మనకి ఎల్పి సంఖ్య, భూ వివరాలకు సంబంధించి వినియోగదారుల మార్పులుగా సంబంధించి కానీ, వినియోగదారుల యొక్క మార్పులకు సంబంధించి కానీ, సో మొత్తం మనకి ఇక్కడ తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి సెకండ్ కాలం వచ్చేసరికి మీ భూమి వివరాల కోసం క్లిక్ చేయండి అని చెప్పేసి ఇక్కడ మనకి ఒక మనకి మీ భూమి అడంగాలు, అలాగే మీ అడంగాలు అని చెప్పేసి, అలాగే వన్ బి, అలాగే గ్రామ వన్ బి, అలాగే మనకి ఎల్పి నెంబరు, అలాగే ఎఫ్ఎంబి, అలాగే గ్రామ పటం అని చెప్పేసి, అలాగే ఆర్ వన్ వన్ బి అని చెప్పేసి, గ్రామ వన్ బి అని చెప్పేసి ఉంది కదా. సో అలాగే ఇక్కడ మనకి థర్డ్ ఆప్షన్లో ఇక్కడ ఈ విధంగా మనం భూమికి సంబంధించి ప్రతి ఒక్కటైతే తెలుసుకోవచ్చు అండి. వన్ బి కానీ, అలాగే గ్రామ పటం కానీ, ఎల్పి నెంబర్ కానీ, ఎఫ్ఎంబి కార్డు కానీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే పటం అనే ఎఫ్ఎంబి పటం కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి త్రీ టైప్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఫస్ట్ Aadhaar లింకింగ్ స్టేటస్ అని చెప్పేసి ఉంది కదా, సో ఈ ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ఈ ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి మీ ఖాతా నెంబర్తో లేదా Aadhaar నెంబర్తో మనము ఇక్కడ సెర్చ్ చేసుకోవచ్చు. అంటే రైతు యొక్క ఖాతా నెంబర్ ద్వారా కానీ, లేకుంటే రైతు యొక్క Aadhaar నెంబర్ ద్వారా కానీ మన యొక్క భూమికి Aadhaar నెంబర్ లింక్ అయిందా లేదా, అలాగే మన యొక్క భూమి మన యొక్క పేరు మీద ఉందా లేదా అని చెప్పేసి కూడా తెలుసుకోవచ్చు సింపుల్గా. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ భూమి సైట్ అనేది అంటే మనకి క్లోజ్ చేయడం జరిగింది. కొన్నిసార్లు మాత్రమే ఓపెన్ అవ్వడం జరుగుతుంది రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కానీ, అలాగే రిజిస్ట్రేషన్ సంబంధించి చెక్ చేసుకోవడానికి కానీ మనకి కొన్నిసార్లు మాత్రమే ఓపెన్ అవ్వడం జరిగిందండి. ఇక్కడ మనము జిల్లా, మండలము, గ్రామం ద్వారా సెలెక్ట్ చేసుకొని మన యొక్క ఖాతా నెంబర్ ద్వారా లేకుంటే Aadhaar నెంబర్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు సంబంధించి మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లా అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ అలాగే మీకు సంబంధించి మీ యొక్క మండలం సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఖాతా నెంబర్ ఒకవేళ తెలియకపోయినా కూడా Aadhaar నెంబర్, రైతు యొక్క ఫార్మర్ యొక్క Aadhaar నెంబర్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు అండి. సో ఇక్కడ నేను మండలం అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సో మండలం సెలెక్ట్ చేసి ఇక్కడ మన యొక్క గ్రామం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ముఖ్యంగా ఈ ప్రాసెస్ అనేది అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ పది మందికి యూట్యూబ్ అనేది సజెషన్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, మనకి ఖాతా నెంబరు, Aadhaar నెంబర్ అని చెప్పేసి రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఖాతా నెంబర్ తెలిస్తే ఖాతా నెంబర్ సెలెక్ట్ చేసుకోండి, లేకుంటే Aadhaar నెంబర్, రైతు యొక్క Aadhaar నెంబర్ అయినా ఎంటర్ చేయొచ్చు. ఇక్కడ నేను ఫార్మర్ యొక్క Aadhaar నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నానండి. సో రైతు సోదరి యొక్క Aadhaar నెంబర్ అయితే ఎంటర్ చేసి ఇక్కడ మనకి క్యాప్చా కోడ్ అయితే ఉంటుంది. సో ఇది మనం యాడ్ చేసుకోవాలంట. పన్నెండు ప్లస్ ఒకటి అంటే మనకు పదమూడు వస్తుంది. సో ఇక్కడ నెంబర్ పదమూడు ఎంటర్ చేసి ఇక్కడ టర్మ్ అండ్ కండిషన్స్ అయితే అడుగుతుంది. సో ఇక్కడ టిక్ బాక్స్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి క్లిక్ చేయండి అనే ఆప్షన్ ఉంటుంది. సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే మనకి మీ భూమికి సంబంధించి ప్రజా పోర్టల్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. అలాగే మీ నం మీకు సంబంధించి మీ యొక్క జిల్లా, మండలము, గ్రామం రావడం జరుగుతుంది. అలాగే క్రమ సంఖ్య, ఖాతాదారు సంఖ్య, అలాగే పట్టాదారు యొక్క పేరు, పట్టాదారు యొక్క తండ్రి పేరు, Aadhaar లింకింగ్ స్టేటస్ అంటే మనకి ఇక్కడ Aadhaar అనేది లింక్ అయినది అని చెప్పేసి రావడం జరిగింది. సో ఈ రైతుకి ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇక్కడ మన ఖాతా నెంబరు, అలాగే పట్టదారి పేరు, అలాగే పట్టదారు యొక్క వారి యొక్క తండ్రి పేరు రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి Aadhaar లింకింగ్ అయినది అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఈ భూమికి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి, లింక్ అయిందా లేదని చెప్పేసి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో వీటికి వీటిని కూడా మీరు ప్రింట్ అనేది చేసుకోవచ్చు అండి. సో ఎటువంటి ప్రాబ్లం, ఇక్కడ మనకి రైట్ కార్నర్లో మనకి ప్రింట్ అనే ఆప్షన్ ఉంటుంది, ఆ ప్రింట్ కూడా మీరు తీసుకోవచ్చు అండి. సో ఇక్కడ ప్రింటర్ అనేది కనెక్ట్ లేదు, కానీ మీరు మీరు సిస్టంలో అయితే కంట్రోల్ పి అని చెప్పేసి క్లిక్ చేసి అక్కడ పీడిఎఫ్ రూపంలో కూడా మీరు ఇది సేవ్ చేసుకో పెట్టుకోవచ్చు అండి. వీటికి సంబంధించిన లింక్ కూడా మీకు డైరెక్ట్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు లింక్ ఓపెన్ చేసిన వెంటనే ఈ విధంగా రావడం జరుగుతుంది. మీ జిల్లా, మీ మండలము, అలాగే మీ గ్రామం ఎంటర్ చేసి రైతు యొక్క Aadhaar కార్డు కానీ లేకుంటే ఖాతా నెంబర్ ఎంటర్ చేసి కూడా మీరు తెలుసుకోవచ్చు. సో నేను ఇక్కడ పీడిఎఫ్ అనేది సేవ్ చేస్తున్నాను, ఎప్పటికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి. ఈ విధంగా ఇవి వెబ్సైట్లో వన్ బి కానీ అడంగల్ సంబంధించి కానీ టోటల్గా తెలుసుకోవచ్చండి. సో ఈ విధంగా మనకి మీ భూమి వెబ్సైట్ ద్వారా రైతు యొక్క సోదరుల సంబంధించిన సమస్యలను తెలుసుకోవచ్చు. సో ఈ విధంగా మీ భూమి వెబ్సైట్ ద్వారా రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ మీకు సంబంధించి మీ యొక్క భూ రికార్డ్స్ అనేది వన్ బి కావచ్చు, గ్రామ పటం కావచ్చు, వన్ బి అడంగల్ కావచ్చు, మొత్తం తెలుసుకోండి. ఇదండి ఈ వీడియోలో అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోండి. Thank you for watching.